ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై మనము మరి చదువుకున్న భాగం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదే వచనం చదువుతానండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదే వచనం. రైట్, ఇక్కడ ఏమంటున్నాడంటే, మరియు వాటి యందు మరి మనము నడుచుకునవలనని దేవుడు ముందుగా స్థిరపరిచిన సత్క్రియలను చేయుటకై. కాబట్టి వాటి యందు అంటే దేవుని సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన చేతి పని అయి ఉన్నాము. కాబట్టి యేసుక్రీస్తులో మనము సృష్టించబడిన వారం ఉంటున్నాం, ఆయన చేతి పని ఉంటున్నాం. ఆయనలో మనము తిరిగి జన్మించుట ద్వారా సృష్టించబడిన వారం ఉంటున్నాం. ఎందుకొరకు ఉద్దేశం ఏంటంటే, మరి ఏదైతే ముందుగా సిద్ధపరచబడి ఉంటున్నదో మరి ఆ సత్క్రియలు ఎందు మనం చేయాలని, సత్క్రియలు చేయుట ఎందు మనము మరి ముందు ఉండవాలనేటువంటి విషయాన్ని ఇక్కడ మరి అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తున్నాడు. మరి యేసు ప్రభు కూడా అదే మాట చెప్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనములో ఇక్కడ ఏమంటున్నాడంటే, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. కాబట్టి మీరు దేవుని పిల్లలైతే ఏ విధంగా ఉండాలంటున్నాడు? మరి మనుషులు మీ సత్క్రియలను చూచి, కాబట్టి నీ సత్క్రియలను చూచినప్పుడు వాళ్ళు దేవుని మహిమపరిచే వాళ్ళగా ఉండాలి, దేవుని మహిమపరిచే వాళ్ళగా ఉండాలి. ఆ విధంగా దేవుని కొరకు వారు రాబట్టబడే వాళ్ళకు ఉండాలి. కాబట్టి సత్క్రియలు అనేటువంటిది దేవుని కొరకే ఆత్మలను సంపాదించుకునేదిగా ఉండవలసిందిగా ఉంటున్నాడు అంటున్నాడు. అట్లాగే అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయంలో ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, ఆ తొమ్మిదో రైట్ అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం అండి. ముప్పై ఆరో వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలుండెను, ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యలను బహుగా చేసి ఉండెను. చూసారా, మరి దేవుని బిడ్డ ఆమె మరి జీవితంలో ఇవ్వబడే సాక్ష్యం ఏంటంటే, మరి సత్కార్యములు చేసినది గాను ధర్మకార్యం చేసినది గాను ఉంటుందని మరి ఆమె చనిపోయినప్పుడు ఆమెతో ఉండేటువంటి సహకారులంతా కూడా చెప్తున్నారు, ఎట్లాగైనా ఆమెను బ్రతికించమని మరి అక్కడ చెప్తున్నాడు అనమాట. చూడండి, ఎంత గొప్ప మరి కార్యం, అది ఎంత గొప్ప సాక్ష్యం. కాబట్టి ఆయన ఆయన కొరకే మనము మరి పిల్లలు, ఆయన పిల్లలు ఒకటి మాత్రం కాకుండా సత్క్రియలు చేయవలనటువంటి వారు, మన సత్క్రియల గురించి ఇతరులు సాక్ష్యం చెప్పేట్టుకు ఉండాలి. అందుకొరకే ఏమంటాడు తిమోతికి రాసేటప్పుడు, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఇక్కడ మరి మొదటి తిమోతి ఆరు పద్దెనిమిదిలో మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే, వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది కొరకు వేసుకొనుచు మేలు చేయవారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధననిధిలో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మరి శిష్యులైన వారికి లేక ధనవంతులైన వారికి అపోస్తలుడైన పౌలు తిమోతికి హెచ్చరించే కార్యం ఏంటంటే, వారు రాబోయే కాలం కొరకై మంచి పునాది వేసుకునే దాని కొరకై సత్క్రియలను ధనమును గలవారు, సత్క్రియలను ధనము గలవారు వారు దాని ఇతరులతో పంచుకునవలసిన వారు ఉంటున్నారు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తుంటున్నాడు అన్నమాట. అదే తీతు రాసేటప్పుడు తీతులో కూడా ఏడవ వచనంలో ఏమంటాడు ఇక్కడ రెండో అధ్యాయం ఏడవ వచనంలో, పరపక్షముందున్నవాడు మనలను గూర్చి చెడు మాట ఏది చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయం మాదిరి కనపరుచుకునుము. సత్కార్యముల విషయమై. కాబట్టి నీవు దేవుని బిడ్డవు. ఎవరైనా మరి దేవునికి అవమానకరంగా మనం నడుచుకోకూడదు. ఎవరైనా తను చూసి ఏంటయ్యా ఇతడు దేవుని బిడ్డ అంటాడు, ఈ విధంగా ప్రవర్తిస్తాడు అనేటువంటి యొక్క దోషం రాకుండా, అటువంటి ఆరోపణ రాకుండా ఎట్లా ఉండాలంటున్నాడంటే చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నాడు అన్నమాట. అటువంటి చెడుదేమి చెప్పకుండా ఉండేదాని కొరకై నీవు దేవుని కొరకై సత్కార్యములో పాలు పొందిన వారు ఉండాలి. అదే పద్నాలుగు వచనంలో ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకుని తను తానే మన కొరకు అప్పగించుకున్నాడు. కాబట్టి యేసు ప్రభు మనం మన కొరకై ఎందుకు అప్పగించుకున్నాడు? మనల్ని విమోచించి ఆయన యొక్క మరి నామానికి మహిమ కలిగినట్లు సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారమే కదా. అదే మూడో అధ్యాయంలో కూడా అదే ఐదో వచనం మనం చూస్తున్నాం. ఆ మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం గమనించినట్లయితే ఏమిటంటే, ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటందు మనసుంచునట్లు. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచిన వారు సత్క్రియలు శ్రద్ధగా చేయాలనేట్టు కార్యం. ప్రియమైన సోదర సహోదరి, ఈ యొక్క మరి ఆ బోధ అపోస్తలుడైన పౌలు వినిపిస్తూ ఏంటి ఆ సత్క్రియ అనేటువంటి కార్యం ఇక్కడ చెప్తున్నాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదిహేను ఇరవై నాలుగులో కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుకున్నట్టు మాడక ఒకరికొకరు హెచ్చరించుచు ఆ దినము సమీపించుటకు మీరు సూచన కొలది మరి ఎక్కువగా అలాగ చేయుచు ప్రేమ చూపుటయు సత్కారం చేయుటకు ఒకరినొకరు పురికొల్పవలెను. కాబట్టి ఒకరినొకరు పురికొల్పాల, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోవాలంటున్నాడు. ఎవరే కానీ ఒకవేళ విశ్వాసం వెనుకబడిపోయినట్లయితే వారిని ఉత్సాహపరచాలా, వారిని ఎంకరేజ్ చేయాలా అనేటువంటి కార్యాన్ని. ఇది సత్క్రియ అంటే వెనుకబడిపోయిన ఆత్మలు తిరిగి రాబట్టబడుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యం. అందుకొరకే మరి అపోస్తలుడైన పేతురు కూడా ఒక మాట రాస్తాడు రెండో అధ్యాయంలో మొదటి పేతురు రెండవ అధ్యాయము, మరి అన్ని జనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గుని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవలనే. కాబట్టి మన యొక్క ప్రవర్తన మంచి ప్రవర్తనగా ఉండాలి. ఎటువంటి విధంగా? మన దేవుని మెచ్చుకునేటువంటి ప్రవర్తనగా ఉండాలి. మన దేవునికి సాక్ష్యమైన ప్రవర్తనగా ఉండాలి. మన యొక్క సత్క్రియలు అనేటువంటివి మన దేవుని చూపించేటివిగా ఉండాలా. అందుకొరకే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు అంటాడు. కాబట్టి మనల్ని ఏర్పరచుకున్నాడు, దానికి దేవుడు ఉద్దేశం కలిగి ఉంటున్నాడు. మరి మరి చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు అంటాడు, ఆయన నన్ను ఎందుకొరకు ఏర్పరచుకున్నాడంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది అంటాడు కదా. ఆయన ఏర్పరచుకునే ఉద్దేశం ఏమంటాడంటే చూడండి, గలతీ మరి ఒకటి ఐదులో ఒక మాట చెప్తాడు. గలతీ ఒకటి ఐదులో అపోస్తలుడైన పౌలు రాస్తూ ఎస్ ఆయనను తల్లి గర్భమున పడిన మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలుచుకున్న దేవుడు నేను అన్ని జనుల్లో తన కుమారుని ప్రకటింపవలనని ఆయన నా ఆయనను నాయందు బయలుపరపును అనుగ్రహించి అనుగ్రహించినప్పుడు మనుషులతో నేను సంప్రదించలేదు. కాబట్టి నన్ను ఎందుకు ఆయన ఏర్పరచుకున్నాడు? అన్ని జనుల్లో సాక్ష్యంగా ఉండేదాని కొరకే, అన్ని జనులకు సువార్త ప్రకటించేదాని కొరకే, అన్ని జనుల్లో మరి నేను అనేకులు రాబట్టేదాని కొరకే నన్ను ఏర్పరచుకున్నట్టున్నాడు అంటున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని ఏర్పరచుకునే విధానం మనకెంతో అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది, మనకు తెలియదు. నిన్ను నన్ను కూడా ఆయన ఏర్పరిచిన ఉద్దేశాలు అనేకంగా ఉంటున్నవి. చూడండి, కీర్తనకర్త ఏమంటాడంటే నూట ముప్పై తొమ్మిది కీర్ తొమ్మిదో కీర్తన పదహారు వచనంలో, నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను, నియమింపబడిన దినములో ఒకటేను రాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లెక్కించబడి ఉంటున్నవి. కాబట్టి నేను పిండమై ఉండగానే నీవు నన్ను దర్శించినావు దేవా. మరి నియమింపబడిన దినాల్లో మరి ఒక్క దినం కూడా కాకమునిపే నేను ఏమి చేయాలనేటువంటిదంతా కూడా నీ చిత్తం, ఉద్దేశం. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఆయన ఏర్పరచుకున్న ఉద్దేశం ఏంటంటే ఆయన నామమునకు మహిమ కలిగినట్లు సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారమై వాటిని నెరవేర్చాలనే విషయము దేవుని యొక్క ఉద్దేశం ఏంటో. కాబట్టి అటువంటి ఉద్దేశాన్ని దేవుడు మన మన పక్షంగా నెరవేర్చాలని కోరుతుంటున్నాడు. ఆ విధంగా నెరవేర్చుటకు ప్రభు మనకు సహాయం.